సైదులు.
కాంగ్రెస్ అభ్యర్థిగా వార్డు కానీ సర్పంచ్ కానీ పోటీ చేసినాము. కాబట్టి మేము ఇతర అంతకుముందు కలిసి ఉండి చీలిపోయిన వాళ్ళకే మేము సపోర్టింగ్ చేస్తున్నామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరం కూడా
బయటకట్ట వస్తున్నావా?
చేస్తున్నాం.
సీజన్ వచ్చింది. అందులో భాగంగా రావులపెంట నుండి దొంతిరెడ్డి వెంకటరెడ్డి గారు అనే క్యాండిడేటు అతని మంచితనాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఈసారి అతని ద్వారా కొంత అభివృద్ధి పనులు జరుగుతాయని ప్రజలు బాగా విశ్వసించడం జరుగుతుంది. ఇవాళ ఎన్నికలు అయిపోయే వరకు వారికి మా సహాయ సహకారాలు అందించుకుంటూ వారి గెలుపునకు మా వంతు కృషిగా మేము పనిచేస్తామని ఈ అందరి సమక్షంలో.
రావులపెంట ప్రజలకు, గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నామినే నామినేషన్ వేసిన దొంతిరెడ్డి వెంకరెడ్డి గారికి మూడు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్, కమ్యూనిస్టు, టీఆర్ఎస్ అభ్యర్థిగా సపోర్ట్ చేసి నామినేషన్ వేయటం జరిగింది. దరిదాపు మేము ఈరోజు ఇప్పటి నుంచి ఇంకా ఇతర టైం వరకు కూడా మేము ఏకగ్రీవం అవుతుందని అనుకుంటున్నాం. మా వెంకరెడ్డి గారి చర్యలతోటి కానీ, మా మాజీ సర్పంచ్ ఏలియాస్ గారి, మా అడ్వకేట్ శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో ఇది ఈ అభ్యర్థిత్వం ఏకగ్రీవం అవుతుందని మేము ఆశిస్తున్నాం. ఇది ఆ ఏకగ్రీవం అయితే రావులపెంటల అభివృద్ధికి చాలా బాటలు వేసినట్టు అవుతుంది, అభివృద్ధి కూడా చెందుతుందని నేను కోరుకుంటున్నా. మరి వీళ్ళందరూ సహకరించాలని కూడా మరి మరొకసారి ప్రజల తరపున నమస్కారం చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ గెలుచుకుంది. మరి అదే స్పీడ్తోని మరి ముందుకు పోయినాం. మరి అన్యాయ కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రావటం వల్ల అభివృద్ధి పదంలో నడుపుతామని ఎమ్మెల్యే అంటే అందరూ పోవడం జరిగింది. మరి ఆ మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి గ్రామం అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ ప్రభుత్వానికి మరి గ్రామ పంచాయతీ మరి తీర్మానం చేసి వాళ్ళకే మేము సపోర్ట్ చేయడం జరిగింది. మరి వారు ఏకగ్రీవంగా చేసుకునేందుకు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రెండు గ్రూపులు కలిసి ఎమ్మెల్యే గారే కానీ ఇక్కడ ఉన్నవారు ఐక్యతగా మరి వాళ్ళ గుంపులలో మరి వెంకరెడ్డి గారికి మరి సర్పంచ్ ఇచ్చి ఏకగ్రీవం చేయాలని మేము కానీ సిపిఎం వాళ్ళం కానీ కాంగ్రెస్ వాళ్ళం పూర్తి మద్దతు ఇస్తున్నాం. ఆయన గెలిపించే బాధ్యత కూడా మా మీద ఉంది, మేము గెలిపిస్తాం. కనుక మరి ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకొని ఏకగ్రీవం చేయాలని నా అభిప్రాయం.
వ్యూహాన్ని చూస్తుంటే ఆల్రెడీ విజయం కన్ఫర్మ్ అయింది. కేవలం మెజార్టీ కోసమే మేము తిరుగుతున్నాం ఇక్కడ. ఆల్రెడీ ఖచ్చితంగా గెల్ కన్ఫర్మ్ అయింది. వెంకటరెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తున్నాం.
ఈరోజు రావులపెంట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. నేను రావులపెంట గ్రామ ప్రజల్ని కోరుకునేది ఒకటే, గత పది సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పుడు మరి ఎలియాస్ గారిని సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ బీసీ సర్పంచ్ అయినా బీసీ మహిళ రిజర్వ్డ్ అయితే శీలం సైదమ్మ శ్రీనివాస్ గారిని నా సారథ్యంలో సర్పంచ్గా గెలిపించడం జరిగింది. వారిద్దరి సహకారంతో రావులపెంట గ్రామాన్ని దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అభివృద్ధి చేయటం జరిగింది. ఇంకా రావులపెంట గ్రామం ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఆ తరుణంలో సరే దేవుడిచ్చిన వరము నాకు జనరల్ రిజర్వ్డ్ అయింది. అయితే నేను ఒకటే ఎమ్మెల్యే గారి సారథ్యంలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేయటానికి ఆ రోజు ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్లో చేరినప్పుడు వారి వెంట మేము కూడా వెళ్ళాం. గ్రామాన్ని అభివృద్ధి చేయడం ఒకటే ధ్యేయంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్లో చేరడం జరిగింది. అయితే ఎమ్మెల్యే గారు ఆలోచించి టీఆర్ఎస్ పార్టీలోనే ఇంకో వర్గం కూడా ఇక్కడ బరిలో దిగుతుంది. ఎమ్మెల్యే గారు నేను రెండు దఫాలుగా ఇక్కడ నా అభ్యర్థులను గెలిపించు నా వ్యక్తిగతంగా నేను అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది. అయితే నాకు ఇప్పుడు జనరల్ వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో ఉంటానని చెప్పేసి నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేయటంలో ఎవరు చేయలేరు. రావులపెంటలో గత నలభై సంవత్సరాలుగా ఎంతోమంది సర్పంచులు పరిపాలించారు కానీ ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఈ గడిచిన పది సంవత్సరాల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ అభివృద్ధి జరిగింది. మిగతా అభివృద్ధిని ఈ ఐదేళ్లలో నేను ఖచ్చితంగా నిలబడి రావులపెంట గ్రామాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకుపోతాను. అయితే నేను నాతో టీఆర్ఎస్ పార్టీలోనే ఇంకో వర్గాన్ని కోరుకునేది ఒకటే, నేను గత పదిహేను సంవత్సరాలుగా రావులపెంట గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తూ వారికి అండదండగా ఉంటూ వ్యవహరిస్తున్నాను. వారిని దయచేసి కోరుతున్న ఒకటే, నేను ఇంకా ఈ అభివృద్ధి గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే ఈసారి ఖచ్చితంగా మీరు నాకు సహకరించాలి. ఎందుకంటే నేను కోరుకుంటున్న, మీకు నమస్కరించి చేతులు జోడించి కోరుకుంటున్నా, మనం పోటీ పడి అభివృద్ధిని చెడగొట్టుకోవద్దు. మనకు గ్రామంలో ఏక ఏకగ్రీవం అయితే ప్రభుత్వం కూడా ఇరవై లక్షలు చేయడానికి ఆర్థిక సాయం చేయడానికి ముందు ముందుకు వస్తుంది. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్న వారిని చేతులు జోడించి మనకు భేషజాలకు పోవద్దు. నేను ఎక్కడ మాట్లాడమంటే అక్కడ మాట్లాడటానికి ముందుకు వస్తాను. ఏ విధంగానైనా నేను పరిష్కార పరిష్కారం కోసం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. దయచేసి వారిని ఒకటే కోరుకుంటున్నా, మన అభివృద్ధి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశమే తప్ప నాకు వేరే ఆలోచన లేదు. దయచేసి వారు కూడా సమస్యను ఆలోచించి ఏకగ్రీవం అయ్యే విధంగా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రావులపెంట గ్రామ ప్రజల సమగ్ర అభివృద్ధి సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా, ప్రజల జీవన ప్రమాణాలే లక్ష్యంగా సేవ చేసే ఆలోచనతోటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి నుంచి ఉద్యమంలో పనిచేస్తూ ఈరోజున టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా రావులపెంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ ప్రతి ఒక్క గ్రామం చాలా పురాతనమైనది, కానీ అభివృద్ధి పరంగా చూస్తే చాలా వెనుకబడి ఉన్నది. దానికి కారణాలు ఎన్నున్నా సరైన నాయకత్వం లేకపోవడం వల్లనే అనేది మా ఆలోచన. మేము ప్రణాళికాబద్ధంగా గ్రామ ప్రజల ప్రత్యేక అభివృద్ధి కోసం ప్రతి ప్రతి క్షణం కృషి చేస్తాం. గత మేము గత ఎన్నికల్లో మండల పరిషత్ సాధారణ ఎన్నికల్లో ఎంపీటీసీగా గెలిచిన నాటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి గ్రామ ప్రజల యొక్క సమస్యల మీద అల్పెరగని అల్పెరగని పోరాటం చేసినాం. ప్రతి ఒక్కరికి సరైన న్యాయం అందే వరకు మేము కొట్లాడినాం. ఈరోజు మాకు ప్రత్యర్థులుగా ఎవరున్నా కూడా మేము ఈ ధీమాతోటే జన ప్రజల యొక్క ప్రమాణాలను పెంచే యొక్క జీవన ప్రమాణాలు పెంచే యొక్క లక్ష్యంతో పనిచేస్తాం. వాస్తవంగా పార్టీ పరంగా ఆలోచిస్తే ఈ పరిణామాలు అవాంఛనీయమైన పరిణామాలు. అయితే మేము మొదటి నుంచి రెండు వేల ఒకటి నుంచి కూడా ఉద్యమంలో పనిచేస్తూ తెలంగాణ కోసం కొట్లాడినాం. ఆ క్రమంలో కేసీఆర్ గారు ఏ పిలిపించినా కూడా మేము స్పందించి ఉద్యమంలో పాల్గొన్నాం. అదే స్ఫూర్తితోటి రెండు వేల పద్నాలుగు స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీగా విజయం సాధించినాం.
ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదే క్రమంలో కొందరు కాంగ్రెస్ వాదులుగా ఉన్న కొందరు కూడా పార్టీలో చేరడం జరిగింది. ఆ క్రమంలో వారు ఈరోజు కూడా ఆ రోజున అధికారంలో ఉండి ఈ రోజున అధికారంలో ఉండి అధికారం కోసమే కేవలం తాపత్రయపడుతున్న ఈ పరిణామాలను చూసి టీఆర్ఎస్ పార్టీగా మేము అభివృద్ధి, ప్రజాభివృద్ధి లక్ష్యంగా, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ప్రజలను అభివృద్ధి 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 పదంలో నడిపించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అధికారం అనేది కొన్ని వర్గాల గుత్తాధిపత్యంగా ఉన్న ఈ క్రమంలో మేము దాన్ని ఛేదించాలని, ప్రజల్ని నిజమైన అభివృద్ధి ఏందో చూపించాలనే లక్ష్యం మాత్రమే మాది. అధికారం కోసం అధికారం కోసం కేవలం అధికారం కోసం చేసే ప్రయత్నం కాదు, ప్రయత్నం అయితే కాదు ఇది. కావున నేను చేయగల చేయదలుచుకున్న విన్నపం ఏంటంటే, మేము ఇక్కడ టీఆర్ఎస్ పార్టీగా గుర్తించబడి ఉన్నాం, ఉద్యమంలో పాల్గొని ఉన్నాం. ఈరోజు భాస్కర్రావు గారి ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే భాస్కర్రావు గారి ఎన్నికల్లో కష్టపడి పనిచేసినాం. అయినా కూడా ఈరోజు ఈ పార్టీ అనేది మా సొంతం మా సొంత పార్టీగా పార్టీ ఇమేజ్ దెబ్బతినే పరిణామాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మేము ఖచ్చితమైన